నేను ఒక అగ్రిగోల్డ్ ఏజెంట్ బాధితుని నేను అగ్రిగోల్డ్ ఖాతాదారులందరికీ కూడా ముప్పై రెండు లక్షల రూపాయలు దాదాపు ఇంకా కొంచెం ఎక్కువగానే ఉంది ఆ అమౌంట్ని రెండు వేల పదహైదు చివరికి రెండు వేల పదహారు స్టార్టింగ్లోను అందరూ నా ఇంటి మీద పడింటే వాళ్ళ వాళ్ళ అవసరాల ఒత్తిడి మేరకు వాళ్ళ సమస్యల మేరకు వాళ్ళకి ముప్పై రెండు లక్షల రూపాయలకి పైగా చెల్లించాను ఇది గ్రహించాలని ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కూడా వేడుకుంటున్నాను అయితే గత డిసెంబర్ నుండి డిసెంబర్లో సీఎం గారి పేరిట సీఎంఓ ఆఫీస్ కానీ తర్వాత జనవరిలో ఇరవై ఐదవ తేదీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కార్యాలయంలో సాంఘిక సంక్షేమ శాఖ మాజులు బాల ఒకసారి తర్వాత రిపబ్లిక్ డే రోజు ఇరవై ఆరో తేదీ జనవరి ఇరవై ఆరవ తేదీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ తర్వాత వాళ్ళ ఉండవల్లి కార్యాలయానికి సంబంధించి సీఎంఓ పేరున ఒక వినతి పత్రాన్ని కానీ రెండు వేల ఇరవై ఐదు జూన్ తొమ్మిదో తేదీ లోకేష్ గారితో వాళ్ళకి ఆయన కానీ ఒక వినతి పత్రాన్ని తర్వాత ప్రతి ఒక్కరికి మా ఎమ్మెల్యేతో సహా రాయదుర్గం మా ఎమ్మెల్యే కాలువ శ్రీనివాల్ కాలువ శ్రీనివాసులతో సహా అందరికీ కూడా ఇప్పటిదాకా వినతి పత్రాలు పెట్టుకుంటానే ఉన్నాను నా కంటి చూపు తగ్గింది నా కంటి చూపు పూర్తిగా తగ్గిపోయింది నా భార్య పిల్లలు కూడా నాతో కొట్లాడి ఈ విషయమై నా భార్య పిల్లలు కూడా కొట్లాడి బయటకు పోయి వాళ్ళ బతులు వాళ్ళు బతుకుతున్నారు నా బంధు ఆతృలతోనూ ఆడ ఎడ అప్పులు చేసి అగ్రిగోల్డ్ బాధ్యతలకి డబ్బులు చెల్లించాను మీరు ఊరు వచ్చి వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసినా నేను ప్రతి ఇంటికి పిలుచుకుని పోయి వాళ్ళకి డబ్బులు ముట్టించినానా లేదో తెలియజేయగలను నా కంటి చూపు తగ్గిందా లేదా అనే దానికి మీరు ఏ డాక్టర్ దగ్గర పిలిచినా నేను వచ్చి మీ ముందు నిలబడగలిగిన ఆ వ్యక్తిని ఇప్పుడు నా పరిస్థితి పూర్తిగా అధ్వానమైపోయింది నా విలువల్ని మర్యాదల్ని కాపాడుకోవచ్చుకున్న ఇంతవరకు డిసెంబర్ నుంచి ఈ రోజు వరకు అంటే ఈరోజు పన్నెండు పది రెండు వేల ఇరవై ఈ రోజు వరకు కూడా చాలా కష్టాలు పడుతూనే ఉన్నాను విరుగోళ కంపెనీ రూల్స్ ప్రకారం అయితే ఇప్పటికి కోటి ముప్పై లక్షలు అవుతుంది కొంచెం ఎక్కువకు కోటి ముప్పై లక్షలు అవుతుంది నేను అదంతా అడగట్లేదే ఆ అమౌంట్ అంతా అడగట్లేదు కేవలం ముప్పై రెండు లక్షలు మాత్రము ముప్పై రెండు లక్షలు వచ్చిలో ఏదో అవుతుంది ఆ అమౌంట్ మాత్రమే నాకు ఇమ్మని ప్రతి ఒక్కరిని సాయం చేయమని చెప్పేసి అడుగుతున్నాను ఆర్థిక సహాయం కావాలన్నాకి నేను బిచ్చాట చేసిన బిచ్చోండిగా జోలి పట్టుకొని పబ్లిక్లో పోయి అడిగినా వాటికి నా అప్పు తీరిపోదేమో నా ఆత్మవిశ్వాసము నా ఆత్మ గౌరవం నేను పోగొట్టుకోలేక ఎవరిని ఒక రూపాయి తిని ఎరగా ఎవరిని ఒక రూపాయి మోసం చేసి ఎరగా మరి చివరికి అగ్రిగోల్డ్ ఖాతాదారులను కూడా నన్ను గౌరవించేటువంటి పరిస్థితిలో ఇప్పుడు నేను ఒక్క కూడా మా నేను అప్పులు కోసిన వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితి నాకున్నది ఒకటి నా దగ్గర పొలము దాన్ని కూడా తాకట్టు పెట్టేసిన నా భార్య మెడలో ఉండేటువంటి పుస్తల దాడు మంగళసూత్రం చే అన్నీ తాకట్లోనే ఉన్నాయి ఎమ్మెల్యేలకి ఉన్న అధ్యక్షులుగా అసెంబ్లీలో అధ్యక్షులుగా ఉన్నటువంటి అయ్యైన పాత్రడే నాకు వినతి పత్రం పెడితే వెనక్కిస్తున్నాడు ఆ వినతి పత్రం చూడండి ఎవరికి అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రలు గారికి వినతి పత్రాన్ని పెడితే ఆయన వెనక్కి పంపించాడు దయచేసి శిబుల గారు మాత్రం వెనక్కి పంపించలేదు సంతోషమే కంపెనీ ఆజీవాని మోసం చేసింది సీతారామ హాస్ గారు కానీ వెంకటరీ వెంకట్రామస్ గారు కానీ వాళ్ళిద్దరినీ పిలపించి ఎదురు నిలబెట్టండి నేనే కడిగేస్తాను మీరు వాళ్ళు చేసినటువంటి మోసం అనేది వాళ్ళకి గుండె బతులు కొన్నట్లు మీ దగ్గర సమావేశంలో వేలు చెప్తాను నేను ఎక్కడ కర్ణాటక బార్డర్లో రాయద నియోజకవర్గంలో కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి వ్యక్తిని మాకు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదమూడు అక్టోబర్ నుంచే మాకు సమస్యలు ఉన్నాయి దయచేసి నేను ఏమనుకుంటున్నాను అంటే మీరు మీరు సహాయం చేయకపోతే నాకు ఆత్మత్వే శరణ్యము నేను ఇప్పటివరకు ఆత్మగౌరవంతో పారా పోరాడుకుంటే ఇప్పుడు దాకా ఇవ్వకుండా వచ్చాను మీరు ఏం సాయం చేయకపోతే నాకు ఆత్మహత్య సరేన్యము ఆత్మహత్య చేసుకునేది కూడా ఇక్కడ చేసుకోనండి ఏపీ అసెంబ్లీ కాడు కానీ ఉండవల్లి కాదు కానీ ఎట హైకోర్టు దగ్గర కానీ నా ఆత్మహత్య అనేది నేను నిరూపించుకుంటాను మీరు సాయం చేయకపోతే దయచేసి నాకు సాయం చేయండి